ఈరోజు మనం ముఖ్యంగా లాస్ట్ రెండు మూడు వీడియోల్లో వచ్చి నియో బ్యాటరీ అలాగే బాహుబలి మనం గురించి చెప్పాము. అవి ఎక్కడ అందుబాటులో ఉంటాయి అనేది మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం ప్రజెంటు అంగళ్ళకి మిట్స్ కాలేజ్కి మధ్యలో ఉన్నామండి. ఇక్కడ వచ్చి హాస్టల్ ఉన్నాయి, హాస్టల్ వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చాము. ఫ్యాక్టరీ ఎక్కడుంది ఏమి అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ సార్ని పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మురళి, welcome, స్వాగతం మా ఫ్యాక్టరీకి మీరు వచ్చినందుకు.
Thank you sir. ఇక్కడ మనము రైతులకి మీరు ఎంతగానో ఉపయోగపడేగా మీరు తెప్పించారు కదా సార్, నియో బ్యాటరీ కానీ నియో బాహుబలి కానీ అదేవిధంగా మల్చింగ్ కానీ, మన కంపెనీ గురించి మీరు ఇక్కడ ఫ్యాక్టరీ గురించి కొద్దిగా మాకు రైతులకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
ఎస్ మురళి, అవును కరెక్ట్, ఖచ్చితంగా మురళి. ముందుగా మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా గురించి ఒక నిమిషం మీకు తెలియజేస్తాను.
Thank you sir. Okay sir.
నా పేరు ముష్కిన్ వలి. నేను గత పదిహేడు సంవత్సరాలుగా ఎరువుల కంపెనీలో వర్క్ చేశాను. పన్నెండు సంవత్సరాలు కోరమండల్ వర్క్ చేశాను. నంద్యాల, వరంగల్, ఖమ్మం, నెల్లూరు, మన చిత్తూరు జిల్లా, ఇన్ని జిల్లాల్లో పనిచేశాను. పీపీఎల్, జువారి, మంగళ కంపెనీస్లో ఐదు సంవత్సరాలు వర్క్ చేశాను, కెమికల్ ఫర్టిలైజర్ డీలర్ డిస్ట్రిబ్యూషన్స్లో. దీని తర్వాత నేను రిజైన్ చేసి రైతులకు ఇంకా మనం ఏదైనా అందియాలి, ఈరోజు పడుతున్న శ్రమను కొంచెం తగ్గించి పంటలు పండేదానికి మనంతా చేయూతనీయాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీ నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ఫౌండరు, మేనేజింగ్ డైరెక్టర్ నేను.
Okay sir.
మన కంపెనీ పేరు Farm Grow Polymers, we enhance your harvest. ఇది మన అంగళ్ళు నుంచి మిట్స్కాల్కి పోయే మధ్యలో హాస్టల్స్ వెనక వైపు ఉంటుంది, Green షెడ్లో.
Okay sir.
ఫామ్ గ్రో పాలిమర్స్ అంటే దీని ద్వారా రైతులు వ్యవసాయంలో వాడే అన్ని రకాల ఇటు పది అడుగులు, అటు పది అడుగులు, ఇటు నాలుగు స్ప్రేయర్లు, అటు నాలుగు స్ప్రేయర్లు ఒకటేసారి మనం చేసుకోవచ్చు.
ఇట్లా ఎన్ని అడుగులు పెంచుకోవచ్చు, ఇట్లా వెడల్పు అయితే? సార్. Okay sir.
వెనకల కలుపు ప్లస్ స్ప్రే రెండు ఒకేసారి చేయొచ్చు.
Okay sir.
రైతుకు ఇంకా మనం దీనికే ఒక సెట్ చేసి ఒక నీటి డ్రమ్ మాదిరిగా ఫర్టిలైజర్ కానీ కలుపుతో పడేదిగా సెట్ చేయిస్తాం.
అవును సార్. ఓకే సార్.
లేదు మనం గడ్డ మీద ఉండి ఈ వైర్కే తిరిగే విధంగా వైర్ లాక్కపోయి మళ్ళా స్ప్రే చేసుకునే విధంగా కూడా సెట్ చేయిస్తాం.
అవును సార్. లాక్ వచ్చేది కదా. ఓకే సార్.
రైతు అవసరాన్ని తీర్చాల, ఇదే అమ్మేయాలని ఏం లేదు.
అంటే మీరు చెప్తున్నది వరి పొలాల్లో అయినోడు
వరి పొలాలు లేదా లోపలికి ఇది పోదు అని ఉన్నప్పుడు ఇది ఇంజన్ కెపాసిటీతో వెనక్కి ముందరకు రన్ అవుతుంది.
అనే టైంలో. అవును సార్. అవునవును సార్.
కాబట్టి రైతు మీద బరువు ఏమి ఉండదు.
అవును సార్.
పెద్ద రైతులు ఎక్కువ పొలం చేయాలనుకున్న రైతులకి ఇది బాహుబలే.
అవును సార్.
దీనికి ముందర కలుపు కటింగ్ కూడా సెట్ చేస్తున్నాము.
అవును సార్.
ఓన్లీ కలుపు మాత్రమే బ్రష్ కట్టర్ ద్వారా కట్ చేయడానికి అట్లా.
అదేవిధంగా మీరు కొత్తగా ఇంకో న్యూ టెక్నాలజీతో వస్తుంది అని చెప్పారు కదా సార్, ఈ మా మల్చింగ్.
అవును, మల్చింగ్ దీనికి అడిషన్ మల్చింగ్ అని నెక్స్ట్ మంత్ యాడ్ అవుతుంది, ప్రయోగాలు జరుగుతున్నాయి.
ఓకే సార్.
టమాటాలో ఇది తీసేసి ఓన్లీ ఒక ట్వంటీ వన్ ఇంచెస్ వెడల్పు ఉంటుంది.
అవును సార్.
ఇది మనం చూపడానికి ఎక్స్ట్రా ఇక్కడ ఇచ్చాము.
అవును సార్.
ఓకేనా? దీనికే సెట్, దీన్ని ఇక్కడికే సెట్ చేసుకోవచ్చు ఇట్లా.
ఓకే సార్.
ఓన్లీ ఇరవై ఇంచు డిస్టెన్స్ ఉంటుంది. రెండు అడుగులు చాలుకు చాలుకు రైతుగానే వదులుకోగలిగితే శ్రమ లేకున్నా పురుగు మందుల స్ప్రే కానీ చాలుకు చాలుకు మధ్య ఉన్న కలుపు ఈజీగా తీసుకోవచ్చు.
అవును సార్. అవును సార్. Okay sir.
దీనికి ఒకసారే పెట్టుబడి, ఒక లీటర్ నీటికి మూడు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
ఒక లీటర్ పెట్రోల్కి
ఒక లీటర్ పెట్రోల్కి మూడు సార్లు స్ప్రే చేసుకోవచ్చు, మూడు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
మూడు మూడు ఎకరాలకి సుమారుగా అప్పటికి ఒక లీటర్ వచ్చి ఫార్టీ రూపీస్. అదే ఒక ఎకరాకి అవునవును సార్, చేసుకోవచ్చు.
ఒక ఎకరాకి నలభై రూపాయల పెట్రోల్ ఖర్చుతో నువ్వు స్ప్రే చేసుకోగలుగుతావు. ఇది ఒకసారికి దీని మీద పెట్టుబడి పెడితే రైతుకి ఇన్ని రకాల పనులు చేసి ఇవ్వగలుగుతుంది.
అవును సార్, అవును సార్,
దీన్ని ఇంకా మనం ఒక క్లాంప్ ఇస్తాము, టూ వీలర్ ఫిట్టింగ్ చేసుకొని టూ వీలర్ వెనకాల నుంచి దీన్ని పొలానికి తీసుకోవచ్చు, తీసుకురావచ్చు.
అవును సార్. చాలామంది పెద్ద రైతులు ఉంటారు సార్, పొలం దగ్గరే షెడ్ కూడా ఉంటుంది.
అవును మురళి, షెడ్ ఉంటే షెడ్లో పెట్టేసుకోవచ్చు, అది సమస్య కాదు.
షెడ్ దగ్గర. అవును సార్,
కొంతమందికి ఆ వసతి లేని రైతులకి మనం ఇంటికి పొలానికి తీసుకోవడానికి దీనికి ఒక క్లాంప్ ఇచ్చేస్తే ఇక్కడ ముందర దీనికి ఫిట్ చేసుకోవడం, టూ వీలర్తో తీసుకుపోయి తీసుకురావచ్చు.
అవును సార్, ఇస్తారు. అట్లే సెట్ చేసుకుని ఇంటికి.
ఇది నడుస్తుంది. ఐరన్ చక్రాలు కదా, ఇది ఐరన్ ప్లాస్టిక్ మిక్సింగ్ చక్రాలు ఇవి.
ఓకే సార్. అవును సార్. సార్ చిన్న డౌట్ సార్, ఇప్పుడు ఏదైనా సర్వీస్ వచ్చింది, అప్పుడు ఎలా సార్ రైతు మళ్ళీ ఏం చేయాలి?
చెప్పు మురళి. ఇప్పుడు హోండా కంపెనీ వారంటీ కార్డు ఇస్తున్నాము.
ఇక్కడ తీసి. అవును సార్.
హోండా కంపెనీ సర్వీస్ వాళ్ళకి ఫోన్ చేయడము, లేదా వాళ్ళకి దగ్గరలో ఉన్న టూ వీలర్ మెకానిక్లు ఇది చేయగలుగుతారు.
ఓకే సార్.
ఇది మనం ఏదైనా వాళ్ళకు స్పేర్ పార్ట్ కావాలంటే మనం పంపించగలుగుతాం స్పేర్ పార్ట్.
మన వాళ్ళు ఏమి చేయరా సార్? మన కంపెనీ వాళ్ళు? ఓకే సార్.
ఇప్పుడు మనము ఆంధ్ర అండ్ తెలంగాణ అంతటికి సర్వీస్ చేయాలి కాబట్టి ఇవన్నీ అందుకే బ్రాండెడ్ వాడాము.
అవును సార్.
ఏ ఒక వస్తువు మీరు ఇందులో చూసినా నాణ్యతలో ఎక్కడ రాజీ పడలేదు.
అవును సార్. అవును సార్.
ఈ డ్రమ్
డ్రమ్ము చూస్తా అంటే అడుగుతుంది సార్, ఏది ఎక్కినా కూడా అది పగలన్నా కూడా పగలదు. అవును సార్.
అట్లా ప్రతి వస్తువు నాణ్యతలో ఎక్కడ రాజీ పడలేదు మనం.
ఓకే సార్. ఇంత ఇంత కొత్త టెక్నాలజీ తీసుకొచ్చిన దానికి చాలా మీకైతే ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన రైతన్నలు ఎవరైనా కావాల్సింటే సార్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఎవరికైనా కానీ నియో బ్యాటరీ కానీ, అదేవిధంగా నియో బాహుబలి కానీ, మరియు మల్చింగ్ కానీ, డ్రిప్ కానీ ఏం కావాలన్నా కూడా సార్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా బుకింగ్ కూడా చేసుకోవచ్చు సార్. బుకింగ్ చేసుకునే ఏమైనా నెంబర్ ఏమైనా ఇస్తారా సార్?
బుకింగ్ చేసుకోవడానికి ఇక్కడ మన కంపెనీ కాల్ నెంబర్స్ ఉన్నాయి. ముందుకు ఇష్ట నీదేది నెంబరు? ఆ పక్కదే double nine triple eight one triple five seven కానీ ఎయిట్
ఓకే సార్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ బోర్డులో కనిపిస్తుంది కదండి, double nine triple eight one triple five సెవెన్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి. మీకు ఇంకా మరింత ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా.
బుకింగ్ అంత డబ్బులు ముందే కట్టాల్సిన అవసరం లేదు.
అవును సార్.
బాహుబలికి ఒక టెన్ థౌసండ్ కట్టి బుక్ చేసుకోవచ్చు. నియోకు త్రీ థౌసండ్ కట్టి మూడు వేల రూపాయలు కట్టి బుక్ చేసుకుంటే ఆన్ డెలివరీ కానీ లేదా ఇక్కడికి వచ్చి తీసుకునేటప్పుడు పే చేసి తీసుకోవచ్చు.
ఓకే సార్. అంటే ఇప్పుడు మనం అక్కడ వాళ్ళకి ఇచ్చే రావాలంటే సర్వీస్ ఛార్జ్ అవుతుంది, ఇక్కడ వస్తే ఏం లేదు.
ఏం లేదు మురళి, అంతే.
ఓకే సార్. మీకు ఎవరికైనా కావాలంటే నియో బ్యాటరీ మూడు వేలు అడ్వాన్స్గా పేమెంట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సార్ చెప్పినట్టు నియో బాహుబలి టెన్ థౌజండ్ పేమెంట్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఏమైనా వివరాల కోసం కావాలంటే నా నెంబరు మీకు తెలిసే ఉంటుంది, అదేవిధంగా సార్ నెంబరు మీకు తెలిసి ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మరియు ఈ నెంబరు మీకు చెప్పాం కదండి, ఆ నెంబరు కాంటాక్ట్ అవుతారని కోరుకుంటున్నామండి. ఓకే, thank you అండి.